పొద్దున్నే లేచి నువ్వు బ్రష్ బ్రష్ నోట్లో పెట్టినప్పుడు మొహం కడుక్కొని వచ్చి మోకాళ్ళు వేస్తావేమో అనుకుంటా. మోకాళ్ళు వేస్తావు, వస్తావు, నాతో కూర్చుంటావు, కాసేపు మాట్లాడతావు అని మొహం కడుక్కుంటావు, బ్రేక్ఫాస్ట్ చేస్తావు, తింటావు ఏదో ఒకటి. తిన్న తర్వాత వచ్చి మోకాళ్ళు వేస్తావేమో అనుకుంటావు. తినక ముందు స్నానానికి పోతావు, అప్పుడన్నా స్నానం చేసుకొని వచ్చి మోకాళ్ళు ఆ ఫ్రెష్నెస్లో మోకాళ్ళు వేస్తావు అనుకుంటా. కొంతమంది మోకాళ్ళు వేస్తారు, చక్కగా స్నానం చేసుకొని వచ్చి ముందు ఫ్రెష్గా మోకాళ్ళు వేసి ప్రభువా అని కాసేపు గడుపుతారు, సంతోషం. అట్లా నువ్వు చేసే ప్రతి పని తర్వాత నువ్వు స్నానం చేసుకొని ఏదో తిని వెళ్ళిపోతావు. పోనీ లంచ్ బ్రేక్లోనన్నా కాసేపు నాతో కూర్చుంటావేమని చూస్తా. ఆహా, నీ ఫ్రెండ్స్తో కలిసి పిచ్చాపాటి మాట్లాడుతూ ఉంటావు. సరేలే, ఏదో బిడ్డ బిజీలో ఉన్నాడు, సాయంత్రం వచ్చి వస్తాడు కదా, వచ్చిన తర్వాత స్నానం చేసుకున్నప్పుడు కూర్చుంటాడు. మళ్ళీ సాయంత్రం దాకా కనిపెడతాను, కనిపెడితే మళ్ళీ సాయంత్రం కూడా వచ్చి ఫ్రెష్గా స్నానం చేస్తావు, ఏదో తింటావు, ఆ సెల్లో టీవీయో చూస్తావు, నిద్ర వచ్చింది. ఆ నిద్రకు ఉపక్రమించేటప్పుడు రెండు మాటలు అనుకుంటావు. నేను పూర్తిగా నీతో మాట్లాడకముందే నువ్వే రెండు మాటలు చెప్పేసి వెళ్ళిపోతావు. ఇలా సంవత్సరాలు నీవు నన్ను నిర్లక్ష్యం చేసిన ఒక్కరోజు కూడా నేను నిన్ను ఎడబాయలేదు నా కుమారుడా అంటాడు ఆయన. సంవత్సరాలు ఈ విధంగా నువ్వు నన్ను నిర్లక్ష్యం చేసినా, మనసారా నా దగ్గర కూర్చొని ఒక రోజు గడిపిన అనుభవం నీకు లేకపోయినా, నీకోసం రోజులు, నెలలు, వారాలు, సంవత్సరాలు నా కుమారుడా నీకోసం నేను చూస్తానే ఉన్నా, ఎదురు చూస్తానే ఉన్నా, కాచుకుంటానే ఉన్నా అని నా ప్రభు రేపు మాట్లాడతాడు. పక్క మైండ్ పోయిద్ది. నీ అంతటి వాడు నాయన ఇంత గొప్ప దేవుడు నా కోసం కూర్చున్నావా అంటే, మరి ఏం చేద్దాం? రాజ్యానికి రాజైనా రాజ్యం మొత్తానికి ఆయన రాజు, రాజ్యం మొత్తానికి ఆయన గనుడు, గొప్పవాడు, ముఖ్యమైన వాడు, శ్రేష్టమైన వాడు రాజ్యం మొత్తానికి. కానీ రాజుకు రాజు కొడుకే గొప్ప, రాజుకు రాజు కూతురే గొప్ప. ఎందుకు? అందరి ప్రాణం రాజు మీద ఉంటే రాజు ప్రాణం పిల్లల మీద ఉంటుంది. అలాగే దూతలు, కెరూబులు, సెరాపులు మొత్తం కలిసి ఆయన ఆరాధించుకుంటా ఉంటే ఆయనే వచ్చి ఈ పిల్లల కోసం ప్రాణం పెట్టిపోయాడు. అందరికీ ఆయన గొప్ప అయితే ఆయనకేమో ఈ పిల్లలు గొప్ప. ఈ పిల్లలే మంచి పిల్లల, జిల్లాకు పిల్లలు. ఇందులో ఒకడు మంచోడు లేడు. నా వంటి నరుడొకడు నన్ను ప్రేమించి నా వలన ఫలము గోరు. ఆహా, నీ వంటి పుణ్యాత్మునికి నాలాంటి పాపాత్ముడితో ఏం ఉపయోగం ఉంది నాయనా? నీకేం కొదువైనా నన్ను నా కోసం వచ్చావయ్యా? ఆ నాకు అర్థమైంది. ఏమర్థమైంది? యేసు, నువ్వు నన్ను ప్రేమించావు.
పాపినైనా నన్ను ప్రేమించావు అంతే నీ ప్రేమ. నిష్కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నాయడ.
నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నాయడ.
నిష్కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నాయడ.
నిష్కారణపు నీ ప్రేమ ఇది మరి వేరే హేతువు లేదు నాయడ.
ఉన్న పాటున వచ్చు.
ఉన్న పాటున వచ్చు.
ఏమంటే నిష్కారణపు ప్రేమ తప్ప ఇంకొకటి ఏమీ లేదు నాయన.
నిష్కారణ.
పిచ్చి మహారాజా, అమ్మా నన్ను ఎందుకే ఇంత ప్రేమిస్తావు? అమ్మా నన్ను ఎందుకే ఇంత ప్రేమిస్తావు? నువ్వు పెద్దోడు అయిన తర్వాత నన్ను ఉద్ధరిస్తావని నాయనా అని ఎప్పుడన్నా అమ్మ చెప్పిందా నీకు? ఏమయ్యా ఎప్పుడన్నా చెప్పిందా? మీ నాన్న చెప్పాడా నువ్వు పెద్దోడు అయ్యి మునగాడు అయ్యి మమ్మల్ని ఉద్ధరిస్తావని అని ఎప్పుడన్నా నాన్న చెప్పాడా? నిద్రలో కూడా అనుకోరు వాళ్ళు. కానీ నువ్వు నిన్నంటే ప్రాణంగా ప్రేమిస్తారు వాళ్ళు. వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అన్నిటికంటే ముఖ్యం నువ్వే. ఇంత ప్రేమ ఎందుకు అమ్మకు నీ మీద అంటే, నువ్వేదో పెరిగి పెద్ద పెద్ద ఇదయ్యి నువ్వేదో ఆ లైఫ్ ఇస్తావు, ఆమెకి లైఫ్ ఇస్తావనో లేదా వాళ్ళ ఆమె భర్త కంటే నీ నాన్నకి లైఫ్ ఇస్తావనో కాదు. అమ్మ నిన్ను కన్నది గనుక ప్రేమ, ఆమె నుండి నువ్వు పుట్టావు గనుక నీ మీద వాత్సల్యం ఏర్పడింది. అది విషయం. స్తోత్రం చెప్పు. అట్లెందుకు?